నిజంగా మన జీవితంలో మన ఉద్యోగాన్ని బట్టి ధైర్యం ఉంటుందండి, మన బ్యాంక్ బ్యాలెన్స్ బట్టి ధైర్యం ఉంటుందండి. డాక్టర్ మనకు ఏ వ్యాధి లేదు, రోగం లేదు, you are hundred percent perfect అనే రిపోర్ట్ ఇస్తే అది మనకు ధైర్యంగా ఉంటుందండి. అందరూ మనల్ని పొగుడుతూ ఉంటే ధైర్యం ఉంటుందండి. మనల్ని చూసిన వాళ్ళందరూ కూడా మనల్ని నవ్వుతూ పలకరిస్తుంటే ధైర్యంగా ఉంటుందండి. ఎవరైనా ఏ నేను చూసుకుంటాను పో అనేవాళ్ళు మన జీవితంలో ఉంటే ధైర్యంగా ఉంటుందండి. ఏ చిన్న అవసరం వచ్చినా దీనికి భయపడుతున్నావా అనే వాళ్ళు కనుక మన పక్కన ఉంటే బహుధైర్యంగా ఉంటామండి. కానీ ఇలాంటి పరిస్థితి మనుషుల్లో పరిస్థితులు ఎక్కడ లేనప్పుడు ఆ మనిషి చచ్చిపోతాడండి. ఆ మనిషి కృంగిపోతాడు, చచ్చిపోతాడండి. కారణం ఏంటంటే మనుషుల బ్రతుకంతా మనుషులు ఇచ్చే ధైర్యం మీద ఉందండి. డాక్టర్ ఒక మనిషే, బ్యాంక్కి ఒక మనిషే, మన మన ఎంప్లాయర్ మనిషే. అంటే ఎక్కడైనా చూడు, ఎక్కడైనా చూడు నీ జీవితంలో మనుషులు అన్న ధైర్యము నిజమైన ధైర్యం అండి. ఒక మనిషికి ఒక మనిషి ధైర్యం అండి. నువ్వు తప్పు చేసినప్పుడు ఏ నేను చూసుకుంటాలే అన్నవాడు ధైర్యం. ఇలాగా నీ జీవితంలో లేకపోతే, మామూలు మనుషుల గురించి నేను మాట్లాడుతున్నాను, అలాగా ఎవరు నీ జీవితంలో లేకపోతే అదే నీ జీవితంలో చివరి దినాలు. కానీ మన క్రైస్తవ జీవితంలో మనము దీర్ఘాయుష్ కలిగి ఉన్నాము, నిత్య జీవము కలిగి ఉన్నాము. అంటే అర్థం ఏంటో తెలుసా? మన దేవుడు మన ధైర్యం అయి ఉన్నాడు. మీకు తెలుసా, మీ కుటుంబం మీకు ధైర్యం అండి. భార్యకు భర్త ధైర్యం, భర్తకు భార్య ధైర్యం అండి. పిల్లలకు తల్లిదండ్రులు ధైర్యం, తల్లిదండ్రులు పిల్లలకు ధైర్యం అండి. మన స్నేహితులు మనకు ధైర్యం అండి. కానీ దావీదు జీవితంలో తన ధైర్యమైనటువంటి తన కుటుంబము, దావీదు చుట్టూ ఉన్న మనుషులు ధైర్యం అనుకుంటే వాళ్ళు కూడా చివరికి వాళ్ళే దావీదును చంపాలనుకున్నారు. కానీ ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. దావీదు ధైర్యము మనుషులను బట్టి లేదు, కానీ యెహోవాను బట్టి దావీదు ధైర్యం కలిగి ఉన్నాడు. మీ పక్క వాళ్ళతో చెప్పండి, మనుషుల ధైర్యంలో నిజంగా ధైర్యం ఉంటుంది, కానీ నీ క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తును బట్టి ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఆయన రాజ్య మహిమను బట్టి ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఆయన శక్తి సామర్థ్యాలను చూసి ధైర్యంగా ఉండడం నేర్చుకో. ఆయనకు సమస్తము సాధ్యము అన్నది గ్రహించి ధైర్యంగా ఉండడం నేర్చుకో. శోధన దినమందు నిలబడతావు. భయం కలిగించే చోట ధైర్యం కలిగి నిలబడతావు. కరువులో నిలబడతావు. గట్టిగా హల్లెలూయా చెప్దామని.